శంకర్పల్లి పట్టణంలోని ప్రముఖ సైకిల్ స్టోర్.
మా వద్ద ప్రముఖ కంపెనీల సైకిల్స్ లభించును. పిల్లలకు మరియు పెద్దలకు కావలసిన అన్ని రకాల సైకిల్ లభించును. ఫిట్టింగ్స్ మరియు రిపేర్ సదుపాయం కలదు. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరి అవసరానికి తగ్గ అన్ని రకాల సైకిల్స్ మా సైకిల్ స్టోర్లో లభించును.
సంప్రదించండి బాబా సైకిల్ స్టోర్స్, మార్కెట్ రోడ్, శంకర్పల్లి, జిల్లా రంగారెడ్డి.
స్కూల్కి వెళ్ళే పిల్లల సైకిల్స్, రోజువారీ వినియోగానికి నాన్ గేర్ సైకిల్స్, ఫిట్నెస్ మరియు అడ్వెంచర్ కోసం గేర్ సైకిల్స్, అలాగే ఆధునిక ఎలక్ట్రిక్ సైకిల్స్ కూడా సరసమైన ధరలకు మా వద్ద లభించును.
అన్ని రకాల స్పేర్ పార్ట్స్ మరియు నమ్మకమైన రిపేర్ సర్వీస్ కూడా అందించబడును. మంచి క్వాలిటీ, సరైన ధరలు, కస్టమర్ సంతృప్తి మా లక్ష్యం. కావున ఈరోజే మా స్టోర్కి వచ్చి మీకు నచ్చిన సైకిల్ను ఎంచుకోండి. ఇక్కడ cycle repair, servicing, brake adjustment, chain set, tyre మరియు ట్యూబ్ మార్పు వంటి అన్ని పనులు కూడా చేస్తాము.